పరిలోకమగైన దేవా లోకం ఎంతో బలత్కరంగా తయారైంది వాళ్ళలో నేను ఒకని తండ్రి నేను మార్చబడాలని అనుకుంటున్నాను కానీ ఇది నా వల్ల కావట్లేదు పాత వీటిని ఇంకా ఉండకూడదు వాడు తాజాగా ఎంతో భయంకరంగా ప్రవర్తిస్తాడో ఎలాంటి చెడ్డ పనులు చేకూరిని పనులు చేస్తాడో నీకు తెలుసు ఇంకా ఆ జీవితం నాకు వద్దని కోరుకుంటున్నాను నాకు నీ కోసం బతకాలని ఉంది తండ్రి ఈ చెడ్డ అలవాట్ల వల్ల నా జీవితం మధ్యలోనే నాశనం అయిపోతుంది అలా అవ్వడం నాకు ఇష్టం లేదు నీ చెడ్డ పనులు చేయకుండా నన్ను ఆపండి మీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి తండ్రి ఆమె నేను పరిశుద్ధంగా జీవించాలి ఎలాంటి సందర్భంలో అయినా సరే హే హాయ్ పీటర్ హే జానీ ఏంటి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం ఏంటి విషయం ఈరోజు నా బర్త్డే అందరికీ చాలా సంతోషంగా ఉన్నాను నేను కలవడానికే వచ్చాను సరే పదా నీకు పార్టీ ఇస్తాను అవునా కానీ ఇంత సడన్ గా చెప్పావేంట్రా అంటే ఇప్పుడు నీకు కుదరదని చెప్తున్నావా ఈరోజు నా బర్త్డే నా ఫ్రెండ్కి పార్టీ ఇవ్వాలని నేను వస్తే నువ్వేంటి ఎలా మాట్లాడుతున్నావు ఇంకేం మాట్లాడకుండా వెళ్దాం అది కాదు జాని నాకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళేది ఉంది అంతకంటే ముఖ్యంగా నేను ఇప్పటి నుంచి మందు తీసుకోవాలని నిర్ణయించుకున్నాను హో పీటర్ పార్టీ ఇస్తుంది నేను నేనే డబ్బులు పెట్టుకుంటాను నీకు వచ్చిన నష్టం ఏంటి చెప్పు నీకు మందు మాత్రమే ఇప్పిస్తారని ఎందుకు అనుకుంటున్నావు మందు కాకపోతే ఇంకొకటి తీసుకో నీకు నచ్చింది తినం అబ్బా ఇప్పుడు ఏం చేయాలి వాడు నా ఫ్రెండ్ రానని ఎలా చెప్పాలి ఒకవేళ నేను రాను అంటే వాడు సంతోషంగా ఉండటం నాకు ఇష్టం లేదని కుల్లుకుంటున్నానని అనుకుంటాడు నాతో ఎప్పుడు మంచిగా ఉంటాడు ఇప్పుడు మొహం మీదే నేను రాను అని చెప్తే ఏమనుకుంటాడు వద్దులే వెళ్తాను కానీ తాగను వేరే ఏదైనా తినేసి వస్తాను ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఫిబ్రవరి పన్నెండు పద్నాలుగులో అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండటకు ప్రయత్నించుడి అని రే పీటర్ ఇక్కడే ఉన్నావా ఏం ఆలోచిస్తున్నావు నేను అడిగిన దానికి ఇంకా ఏం చెప్పలేదు నువ్వు సరే సరే పద వెళ్దాం నేనేందుకు బాధ పెట్టలేను ఎప్పుడు సరిగా మాట్లాడు పద నేనేం తాగమని బలవంతం చేయను నీకు నచ్చింది తిను నచ్చింది తాగు ఎక్స్క్యూజ్ మీ వెయిటర్ సార్ చెప్పండి ఏం తీసుకుంటాను ఈరోజు నా టేబుల్ మొత్తం ఇక్కడున్న వెరైటీ వెరైటీ మందు బాటిల్స్తో నిండిపోవాలి ఈరోజు నా పుట్టినరోజు అన్ని రకాల డ్రింక్స్ తాగాలని నిర్ణయించుకున్నాను సో అవన్నీ ఒక్కొక్కటి తీసుకురా ఓకే సార్ ఇప్పుడే తీసుకొస్తాను పీటర్ నువ్వు చెప్పు నీకేం కావాలి నువ్వు తాగరనే చెప్పావు కదా ఇంకా నీకు ఏం కావాలో నువ్వే ఆర్డర్ చెయ్యి అవును నేను ఇంకా మందు తీసుకోవద్దని నిర్ణయించుకున్నాను ఎందుకంటే తాగిన తర్వాత నేను చాలా చిండాగా ప్రవర్తిస్తున్నాను అందుకే అంతే అంటావా సరే నీ కోసం నీ బర్త్డే కాబట్టి జస్ట్ ఒక పెగ్గు తీసుకుంటాను అంతే ఇప్పుడు నా ఫ్రెండులా మాట్లాడుతున్నా సరే నీకు ఏది కావాలో అది ఆర్డర్ చెయ్యి అది కొంచెమైనా సరే హే జానీ నాకు ఇంకొకటి కావాలి అసలు నాకు తాగినట్టే లేదు హే వెయిటర్ ఇంకొకటి తీసుకురా జానీ నాకు బాగా ఎక్కువైంది ఇంకా నా వల్ల కాదు ఏంటి అప్పుడేనా ఇంకా తీసుకో నీకు నచ్చినంతసేపు తాగు ఇల్లు నేను కడతాను ఈరోజు నా బర్త్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అవునవును ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేయాలి సరే తెప్పించు వావ్ వావ్ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఒక అమ్మాయి కూడా ఉంటే బాగుండు నువ్వు కావాలంటే అది కూడా అరేంజ్ చేద్దాం ఏంటి నేను ఎగరున్నాను ఇది నారం కాదు కదా హే నువ్వు అప్పుడే లేచావా ఓ గాడ్ మళ్ళీ నా ఎంత పని జరిగింది ఏమైంది ఎందుకలా బాధపడుతున్నావు ఏం లేదు నేను వెళ్ళిపోతాను ఏమైంది ఎందుకలా మాట్లాడుతున్నావు నాది నేను వెళ్తున్నాను సరే ఒక్క నిమిషం నన్ను మళ్ళీ కలవాలనుకుంటే కలవచ్చు నేను ఇక్కడే ఉంటాను చా నేనేటి మళ్ళీ అలాగే ప్రవర్తించాను ఇంకా ఇలాంటి పాపం చేయొద్దని అనుకున్నాను ఇంకా ఎప్పుడు తప్పుడు పనులు చేయడని దేవునికి మాట కూడా ఇచ్చాను దయగలిగిన దేవా నేను మళ్ళీ అదే పాపం చేశాను వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి హా దీనికి ఉపవాస ప్రాతనే కరెక్ట్ అదైతే ఇలా నన్ను చెడ్డ మార్గంలోకి నడిపిస్తున్న దుష్టుని చేయిస్తుంది అయ్యింది ఏదో అయ్యింది ఇంకా చాలు నేను వెంటనే దేవునికి క్షమాపణ చెప్పాలి నాకు నరకానికి వెళ్ళాలని లేదు దేవా ఇదిగో నేను ఈ సరిదిగా వచ్చాను ఈ పాపపు బంధుకాలంలో నుంచి నన్ను విడిపించు పాపం చేయడం క్షమించమని అనటం ఇదే అలవాటు అయింది నాకు నేను అలసిపోయాను మళ్ళీ మళ్ళీ ఆ అఘాధంలో పడాలని అనుకోవట్లేదు నా వల్ల కావట్లేదు నాకు నువ్వే సహాయం చేయాలి దేవా నన్ను కాపాడు నన్ను మార్చు నేను పరిశుద్ధంగా జీవించేలా నాకు నరకానికి వెళ్ళాలని లేదు నన్ను ఇలా తప్పు చేయడానికి ప్రోత్సహిస్తున్న దురాత్మని నేను నాశనం చేస్తున్నాను ఏసు నామంలో మళ్ళీ నా జీవితంలోకి రావడానికి వీల్లేదు నేను యేసు కోసమే ఉన్నాను ఆయన కోసమే బతుకుతున్నాను ఇంకా నా జీవితంలోకి నువ్వు రావడానికి వీల్లేదు యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను ఆ మేన్ ఇంకెప్పుడు మళ్ళీ ఆ మాయలో పడడానికి వీల్లేదు హే ఎవనో ను నార్మ్ ఉన్నావేంటి ఏంటి నీకు రాత్రి ఏం జరిగిందో గుర్తులేదా నాకు గుర్తులేదు కానీ ఫస్ట్ నువ్వే వివרו చెప్పు నార్మ్ లో ఎందుకున్నావు అసలు మా ఇంట్లో నువ్వేం చేస్తున్నావు అంటే నైట్ నువ్వు మార్కు నీ ఫ్రెండ్ తో రావడం నన్ను నీతో రమ్మని ని పిలవడం నీకేం గుర్తులేదా నువ్వు పిలిస్తేనే కదా నేను వచ్చాను నేను పిలిచానా ఓ గాడ్ అవును నా ఫ్రెండ్ని కలిసింది నాకు గుర్తుంది వాడు నన్ను బాకి పిలిస్తే నేను రానని అలసిపోయానని చెప్పాను అయినా నేను తాగడం మానేశానని కూడా చెప్పాను వాడు మందు తాగకు చల్లగా ఏదైనా కూల్ డ్రింక్స్ తీసుకో రా అని నన్ను బలవంతం చేశాడు సరేలే అని వెళ్ళాను ఇంకా తర్వాత నాకేం గుర్తులేదు ఛా నేను ఇంత ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా నేను ఇంకా ఇలాగే ఉన్నాను పాపం చేస్తూనే ఉన్నాను దేవా నన్ను క్షమించు మళ్ళీ ఇంకెప్పుడు అలా ప్రవర్తించాను హలో నీ సండేది తర్వాత ఫస్ట్ నా మనీ నాకు ఇస్తే నేను వెళ్తాను ఐదు వేలు మనీ ఇస్తాను చూడు నాకు కోపం తప్పించకు నేను తాగవని నేను చెప్పలేదు తాగి నన్ను పిలవమని నేను చెప్పలేదు అన్ని నువ్వే చేసి ఇప్పుడు డబ్బులు తర్వాత ఇస్తానంటే సైలెంట్గా వెళ్ళిపోవడానికి నాకేమైనా పిచ్చా ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వకపోతే చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలుస్తాను గడవ గొడవ చేస్తాను సరే సరే అలా చేయకు నీ డబ్బులు నీకు ఇస్తాను ఇంకా వెళ్ళు నేను నమ్మలేకపోతున్నాను ఎంత ప్రార్థన చేసినా నేను తప్పులు చేస్తూనే ఉన్నాను సాధన నన్ను వదిలి నాకు ఇలా బతకాలని లేదు ఇంకా లేదు నేను ఇలాగే ఉంటే ఇదే కంటిన్యూ అవుతుంది దీనికి ఒక పరిష్కారం కావాలి నేను ఎలా కంట్రోల్ అవ్వగలను నేను వెంటనే పాస్టర్ దగ్గరికి వెళ్తాను ఫ్రైజర్ ఆడ్ పాస్టర్ ఫ్రైజర్ ఆడ్ పీటర్ ఏమైంది ఎందుకు బాధపడుతున్నా ఇలా కూర్చో చెప్పు పీటర్ ఏమైంది దేని గురించి బాధపడుతున్నట్టునా హాస్టర్ నాకు మీకు హెల్ప్ కావాలి నేను ఎన్నోసార్లు నా పాత అలవాట్లు మానేద్దాం అనుకున్నాను కానీ అది నా వల్ల కావట్లేదు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు హాస్టర్ దయచేసి మీరే నాకు హెల్ప్ చేయాలి నేను పరిశుద్ధంగా జీవించాలని అనుకుంటున్నాను నేను ఎలా దీన్ని చేయించగలను సరే సరే బాధపడకండి దేవుడు మీ బాధను చూశాడు కానీ ప్రార్థన తర్వాత మీరు చేయవలసింది పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నించాలి పాపం చేసేవాడికి పరలోకంలో స్థానం లేదు అనే భయం మనలో ఉన్నప్పుడు పాపం చేయకూడదనే ఆలోచన వస్తుంది బైబిల్ చెప్తుంది లేవీ ఖాండము ఇరవై ఇరవై ఆరులో మీరు నాకు పరిశుద్ధులైన వేను యహోమాను నేను పరిశుద్ధులను మీరు నా వారో అన్య జనులలో నుండి మిమ్మల్ని వేరుపరిచుకొని ఫిబ్రూ పన్నెండు పద్నాలుగు చదువు పరిశుద్ధంగా ఉండడి పరిశుద్ధంగా లేని వాడు ప్రభువును చూడడు అని పరిశుద్ధంగా ఉండేలా నేను నువ్వు ప్రోత్సహించుకోవాలి సంకల్పంతో ఉండాలి నిర్భరం కలిగి ఉండాలి ఇలా నువ్వు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తావో అప్పుడు నీ ప్రార్థన విశ్వాసం కూడా జత కలిసి నువ్వు దాన్ని చేయించగలుగుతావు ఎంతమంది నేను బలవంతం చేసినా వాళ్ళ మాటలు వినకు మొహమాట పడకుండా భయమేమీ లేకుండా ధైర్యంగా కుదరదని చెప్పు నిన్ను అలాంటి ప్రదేశంలోకి తీసుకెళ్లే ఏ బంధువే కానీ ఏ స్నేహితుడే కానీ నీకు అవసరం లేదు పరిశుద్ధంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు దేవుడు అబ్రహామును ఎందుకు తన తండ్రి ఇంటి నుంచి బయటికి రమ్మన్నాడు పాపం చేసే వారి మధ్య ఉంటే పాపపు జీవితమే అలవాటు అవుతుంది పరిశుద్ధంగా జీవించాలి అని అనుకుంటే వారి నుంచి నువ్వు దూరం అవ్వాలి ఎందుకంటే నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఎలాంటి వారి మధ్య అయితే ఉన్నావో నీకు అలాంటి పనులే చేయాలని అనిపిస్తుంది అలాగే ఉండాలని అనిపిస్తుంది నువ్వు పరులోక రాజ్యానికి వెళ్ళాలంటే దేవుని రాకడలో ఎత్తపడాలంటే పాత అలవాట్లు పాపపు అలవాట్లు మారేయాలి పాపం చేయడానికి ప్రేరేపించే వాళ్ళతో నువ్వు కఠినంగా ఉండాలి అందరితో సమాధానంగా ఉండాలని ప్రయత్నించి నీ శరీరాన్ని నరకానికి పాత్రనే చేయకు దేవుడు అంటాడు ఒక కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుంటే దాన్ని తీసి ఎందుకంటే రెండు కన్నులు కలిగి నువ్వు నరకంలో ఉండటం కన్నా ఒక్క కన్ను కలిగి పరలోకంలో ఉండటం మేలు అని మంచి పనులు చేయడానికి అది ఎంత కష్టమైన కాంప్రమైజ్ అయి చేయాలి కానీ పాపం చేయడానికి ప్రేరేపించే వాళ్ళతో మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదు నేను నాశనం చేయడానికి నేను పాపంలో పడేయడానికి సాధాన వాళ్ళను ప్రేరేపిస్తున్నాడు అని నువ్వు గ్రహించాలి పీటర్ దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల అపేక్షతో ఎదురు చూస్తుంది అని బయలు చెప్పాలి మనమేంటి అంటే ఇంకా పాపనే జయించలేక అల్లాడుతున్నాం ఇంకా పాలు తాగే తాగేవాడిగా కాకుండా తిని బలవంతులుగా మార్చబడాలి అప్పుడే మనం మార్చబడతాం అనేక మందిని మార్చగలుగుతాం థ్యాంక్ యూ పాస్టర్ ఇంకా నేను ఎలా ఉండాలని నాకు ఇప్పుడు అర్థమైంది మంచిది నానా ఇంకా కొత్త జీవితాన్ని ప్రారంభించండి సరే పాస్టర్ నేను ఇంకా వెళ్తాను అబ్బా ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది హే పీటర్ మొత్తానికి నేను కలిశాను హే హారోన్ నేను చూస్తుంది నిన్నేనా హేనేలే సరే చెప్పు ఎలా ఉన్నావు మనం కలిసి చాలా రోజులు అవుతుంది ఎలా నడుస్తుంది లైఫ్ అంతా బాగానే ఉంది చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను ఓ గ్రేట్ బిజినెస్ స్టార్ట్ చేశావా మరి పాటి లేదా అందులోను మనం చాలా రోజులు కలిసాం సో తప్పకుండా ఈరోజు పార్టీ తీసుకోవాల్సిందే పదా అలా బాకు వెళ్ళి మాట్లాడుకుందాం నన్ను క్షమించా ఆరున్ నేను తాగడం మానేశాను నా జీవితాన్ని ఏసేకించాను ఇప్పుడు నువ్వు చూస్తున్నా నేను పాత్రపీఠాన్ని కాదు కొత్తగా మార్చబడ్డాను సరే పర్లేదు నువ్వు మందు తాగనవసరం లేదు ఇంకా వేరే డ్రింక్స్ ఉంటాయి కదా అవి తీసుకో లేదు ఆరోన్ నేను ఇంటికి వెళ్ళాలి డబ్బులు లేవని ఆలోచిస్తున్నావా అలా ఏం ఆలోచించకు నేనే కడతాను లేదు డబ్బుల విషయం కాదు నాకు ఇష్టం లేదు అంతే నేను ఇక వెళ్తాను ఎంత ధైర్యం వీడికి డబ్బులు ఇచ్చి తాగిపిస్తానని చెప్పాక కూడా అంతా పొగరుగా మాట్లాడుతున్నాడు అయినా వాడిని తాగడానికి పిలిచాను చూడు నాకు బుద్ధి లేదు థ్యాంక్ యూ దేవా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది నేను కేవలం వాళ్ళ పక్కన ఉంటానంతే వాళ్ళలా తాగను అని వాళ్ళలా నేను నడుచుకోను అని చెప్పకు ఎందుకంటే నువ్వు ఎవరితో అయితే అడుగులు వేస్తున్నావో వాళ్ళ నీడ నీ మీద పడినట్లుగా వాళ్ళ ఆలోచనలు వాళ్ళ క్రియలు కూడా నీ మీద ప్రభావం చూపుతాయి నేను కూడా అలా ఉంటే బాగుండు అని నేను కూడా ఒకసారి అలా ప్రయత్నిస్తే బాగుండు అనే ఆలోచనలు వస్తాయి అందుకే మా పెద్దలు కూడా ఎప్పుడూ ఒక మాట అంటారు మీ స్నేహితుడిని చూసి నువ్వు చెప్పొచ్చు అని ఎందుకంటే ఎలాంటి స్నేహితులు ఎలాంటి జనాల మధ్య నువ్వు ఉన్నావో అలాగే నువ్వు మార్చబడతావు అలాగే నువ్వు జీవిస్తావు అని కాబట్టి పాపం చేయడానికి ప్రేరేపించే ఏ బంధం మన జీవితానికి మన ఆత్మీయ జీవితానికి మంచిది కాదు ప్రైస్ అలౌడ్